నెల్లూరు నగరంలోని స్థానిక స్వతంత్ర పార్క్ నందు ఈరోజు ఉదయం గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే వేడుకలు అంగరంగ వైభవంగా అధ్యక్షులు అరవరాయప్ప ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌతమ బుద్ధ వాకర్స్ అధ్యక్షులు అరవరాయప్ప, సెక్రటరీ కెవి రమణయ్య, శ్రీనివాసులు, కోటా రమేష్, ప్రసాద్, ప్రభాకర్, వాకర్స్ మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం రిపబ్లిక్ డే ప్రాముఖ్యత గురించి వివరించి గాంధీ విగ్రహానికి పూలమాలతో ఘనంగా సత్కరించి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
నేను గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని. నా పేరు కేవి రమణయ్య. ఈరోజు డెబ్ గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ స్వతంత్ర పార్క్ నెల్లూరు వారి తరఫున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు మన పార్కులో జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాల పైగా పాలించి మనల్ని పీల్చి పీల్చి పిప్పి చేసి మనల్ని మనల్ని తగాదాలు పెట్టి వాళ్ళు దేశాన్ని అనేక విధాలుగా నాశనం చేసి ఉన్న సమయంలో మన భారతదేశంలో అనేక చోట్ల తిరుగుబాటు ఉద్యమంలో జరగడం జరిగింది. వాళ్ళు చేసిన హింసాత్మక చర్యల గురించి తిరుగుబాటు చేయడము, అనేక మందిని వాళ్ళు ఊచకోత కోయడం ఇవన్నీ జరిగింది. ఆ తర్వాత సిపాయి తిరుగుబాటు ఉద్యమంలో భారతదేశము పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి ఈ తిరుగుబాటు ఉద్యమం స్వతంత్ర పోరాటానికి నాంది పలికింది. ఆ సమయంలో భారతదేశంలో అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొని ఝాన్సీ లక్ష్మీబాయి, లేడీస్ కూడా కనుక్కోకుండా ఝాన్సీ లక్ష్మీబాయి గారు అనేక స్వాతంత్ర పోరాట పటిమలు చూపించి ఆఖరికి వంద సంవత్సరాలు పోరాటం జరిపిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున మనకు స్వాతంత్ర్యం లభించింది. ఈ స్వాతంత్రంలో అనేక విధాలుగా అనేక రకాలుగా మన నాయకులు, స్వాతంత్ర సమరయోధులు పార్టిసిపేట్ చేయడము, దానికి మహాత్మా గాంధీ గారు అహింసా పద్ధతిలో మనకు స్వాతంత్రం లభిస్తుంది అనే ఉద్దేశంతో ఆయన చేయడము, కొంతమంది అట్లా కాదు, నేతా సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఇట్లాంటి వాళ్ళు కాదు, మనకు సొంత స్వతంత్రం రావాలంటే మనం ఫైట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు కూడా తమ త్యాగాలని ఫలించారు. ఈ ఉద్యమం తర్వాత పద్దెనిమిది వందల నలభై ఏడు ఆగస్టు వచ్చిన తర్వాత, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు మన మనం పరిపాలించుకోవడానికి మనకేంటి, మనకు రాజ్యాంగం కావాలి, దానికి ఎవరు సమర్థ ఎవరైతే చేయగలరు అనే ఉద్దేశంతో ఫలించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా బహుభాషావేత్త, విద్యావేత్త, ప్రపంచంలో ఆయనకి మించిన వాడు ఎవరు లేరు, ఆయనైతే రాయగలరని ఆయన నాయకత్వంలో దాదాపు నలభై మంది సభ్యులతోటి పెట్టారు. కానీ ఎవరు దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు లేరు అని డాక్టర్ బార బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు అనేక రాత్రులు నిద్రపోకుండా అనేక రాజ్యాంగాలు ఆయనకు తెలుసు కాబట్టి మన భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న రాష్ట్రాలు, విభిన్న మతాలు, అనేక కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎన్ని మతాలు ఎన్ని కులాలు ఉన్నాయో అందరికీ సమానంగా హక్కులు కల్పించడానికి ఆయన భారత రాజ్యాంగాన్ని రాయ రాయడం జరిగింది. దాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్లో పార్లమెంటు ఆమోదించడము, దాని తర్వాత కరెక్ట్గా నెల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు దీన్ని అడాప్ట్ చేయడము జరిగింది. మన భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మన రాజ్యాంగ ప్రకారం మనము పరిపాలించుకోవడము జరుగుతున్నది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం మనకు నిజమైన స్వాతంత్ర దినోత్సవము. మనము మన భారతదేశాన్ని మనం పాలకులకు మన పాలకులకు చేత పాలకుల చేత మనం పాలించుకోవడము జరుగుతున్నది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you.
ముందుగా విచ్చేసిన అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రిపబ్లిక్ డే అంటే మనకు రాజ్యాంగాన్ని అందించిన రోజు. ఇప్పుడే మన మన సభ్యులు చెప్పారు, ఆగస్టు పదిహేను కేవలం మనకు స్వతంత్రం వచ్చింది, కానీ రాజ్యాంగం మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి, మన యొక్క నడవడిక ఏంటి తెలియని రోజు అనమాట. కానీ రెండు సంవత్సరాల ఐదు నెలల పదకొండు రోజుల పాటు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనకు అందించడం జరిగింది. ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు అందరూ కూడా చాలా సంతోషంగా జీవిస్తున్నారు. కాబట్టి ఈ దినాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక పండుగలాగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ, లయన్స్ క్లబ్ మిత్రులకి, నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌతమ బుద్ధుని యొక్క ఆ బౌద్ధ ఆ బుద్ధిజం అనేది ప్రస్ఫుటంగా భారత రాజ్యాంగంలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే బౌద్ధం అనేది ప్రపంచానికి యుద్ధ వాతావరణం లేకుండా ప్రపంచ శాంతి ప్రబోధించినటువంటి మహనీయుడు. బౌద్ధము పంచశీల సూత్రాలని ప్రబోధిస్తూ భారత రాజ్యాంగము యొక్క ప్రభావం మనకు కనిపిస్తూ ఉంది. మరి ఏ ఆశయాలైతే ఆశయాలతో అయితే భారత రాజ్యాంగాన్ని రూపొందించి మన పరిపాలన మనం చేసుకుందామని ఆశించారో, మరి ఆ ఆ యొక్క ఆశయాల్లో పాలకుల యొక్క వైఫల్యం వల్ల భారత రాజ్యాంగం అమలులోకి పూర్తిగా నోచుకోలేదనేది ప్రపంచం అంతా కూడా గమనిస్తూ ఉంది. నిజంగా ఈ రాజ్యాంగాన్ని డెబ్బై ఆరు సంవత్సరాలు మరి పూర్తి చేసుకున్నామే కానీ మరి దేశంలో ఎక్కడ వేసిన గొంగళి అలాగే ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు. జాతీయకరణకి ఫుల్ స్టాప్ పెట్టేసేసి అంతా ప్రైవేటీకరణకి పాలకులు మొగ్గు చూపడం అనేది దేశ అభివృద్ధికి పురోభివృద్ధికి చాలా విఘాతం కలిగించేటువంటి పరిపాలన విధానాలు రూపొందించుకోవడం బాధాకరంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా నిజంగా మనం ఈ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి మరి బా ఈ గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
మిత్రులారా, గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని నా పేరు అరోరాయప్ప. ఈరోజు ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. భారతదేశ చరిత్రలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొచ్చి మన దేశం, మన పరిపాలన, మన రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు ఈరోజు. ఇది ప్రతి స్కూల్లో ప్రతి ఒక్కరికి చేరదీయాలి. ఈ దేశాల్లో భారతదేశం బానిస సంఖ్యల నుంచి విముక్తి అయిన రోజు ఈరోజు. భారతదేశ బ్రిటిష్ కౌంద వాళ్ళ వాళ్ళ చేతుల్లో చిక్కిపోయిన మనం విముక్తి చెందిన రోజుగా ఈరోజు మనం ప్రకటించాలి. అది ప్రతి పిల్లకాయలకి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో తరాలుగా బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఎందరో కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అందరికీ పనిచేస్తే ఈరోజు ఈ స్వరాజ్యం వచ్చింది. ఈ ఈ దేశంలో మనము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి ఆయన ప్రజలకు ఇచ్చాడంటే అందరూ సుఖశాంతులతో ఉండాలని. అలాగనే ఉన్నాం. కానీ అయితే ఎవరు రాజకీయ నాయకులకి కావాల్సినట్లుగా వాళ్ళు మలుచుకుంటున్నారే తప్ప పది సంవత్సరాల్లో సమసమాజ నిర్మాణం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. పది సంవత్సరాల్లో సమసమాజ నిర్మాణం కావాలి. రాజ్యాంగం రాసిన తర్వాత ఆయన చెప్పింది పేదరికం నిర్మూలన కావాలి. ఆయన కోరుకునేది ఏంటంటే పేదరికం నిర్మూలన కావాలి. వాళ్ళు బ్రాహ్మణుడా, వైశాస, కులం కాదు, పేదరికం. ఒక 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 వ్యక్తి అంటాడు, నేను ఈ దేశంలో, భారతదేశ సస్యశ్యామలమైన ఈ దేశంలో నేను ఎట్లా పేదోడిని అవుతానంటే నన్ను అంచవేతపడుతున్నారు అని. అలాంటి సంఖ్యలు విడవాలి, మార్పు రావాలి, అందరూ సమానం కావాలి. ఎన్నో ఊర్లకి కరెంటు లేదు, ఇప్పటికీ కరెంటు లేదు. డెబ్బై ఆరు సంవత్సరాల ఈ దేశంలో స్వతంత్రంగా పరిపాలించుకునే మనకి ఇంకా కరెంటు లేదు. బో అందని రో బో లేని రో మనుషులు ఉన్నారు, ఉద్యోగం లేని మనుషులు ఉన్నారు. ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే రాజ్యాంగం ప్రజలు తిరగబడక మునిపే రాజ్యాంగం సవరించి సమసమాజ నిర్మాణం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.